Hello friends, today practice bits జీవక్రియలోని సమన్వయము 10th క్లాసులోని 7th lesson. ఇలాంటి practice bits కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఫస్ట్ ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ బిట్, వ్యతిరేక దిశలో జరిగే పెరిస్టాలిసిస్ దీనిలో చూడవచ్చు. పులి, ఉడత, ఆవు, పిల్లి. Answer please. Answer ఆవు. ఆవులో అది పెరిస్టాలిటిక్ చలనం ద్వారా రివర్స్ తీసుకొని చూయింగ్ నెమరు వేసి మళ్ళీ మింగడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ బిట్, మానవుని దంతసూత్రం ఇందులో 11 11 దేనిని సూచిస్తుంది? కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. చూడండి, 2 1 2 3 మానవుడి దంతసూత్రము యాక్చువల్గా 2 1 2 3గా చెప్తాం. ఇక్కడ 2 అనేది ఏంటిది అనేది మనకు ఐడియా ఉండాలి. 2 అనేది కుంతకాలు, 1 అనేది రదనికలు, నెక్స్ట్ అగ్రచర్వణకాలు సి, నెక్స్ట్ చర్వణకాలు. ఇక్కడ మరి 1 1 అనేది ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ నెక్స్ట్ రదనికలు. నీవు చెరుకును చీల్చడానికి ఉపయోగించే దంతాలు. చెరుకును చీల్చడానికి ఏ దంతాలు యూజ్ చేస్తావు? ఇప్పుడు ఏదైనా మాంసం చీల్చడమైనా చెరుకు చీల్చడమైనా చీల్చటం అనే వర్డ్ వస్తే మనకు వచ్చేది ఏమనేది మనకు ఐడియా ఉండాలి. Answer please. Answer రదనికలు. నెక్స్ట్ మన దంతాలు అమరిక నిష్పత్తి యాక్చువల్గా 2 1 2 3, 3ని ముందే ఇవ్వడం జరిగింది. ఈ 3 అనేది ఏంటనేది మనకి ఇక్కడ అడగటం జరుగుతుంది. యాక్చువల్గా 2 1 2 3 అయితే ఈ 3 దేనిని సూచిస్తుంది? రదనికలు, చర్వణకాలు, అగ్రచర్వణకాలు, కుంతకాలు. లాస్ట్లో ఉండేవి ఏంటివి? Answer please. చర్వణకాలు. అగ్రచర్వణకాలు ఆఫ్టర్ చర్వణకాలు ఉంటాయి. నెక్స్ట్ పటంలో బాణం గుర్తుగల భాగం పేరేంటి? బాణం గుర్తుగల పటం భాగం పేరేంటి? ఇక్కడ మనకి చూడండి అడిగింది ఏంటంటే డయాగ్రాము ఇలా ఉన్నప్పుడు ఇక్కడ బెండ్ అయి ఉన్నటువంటి ఈ భాగం పేరేంటి అంటుండు. ఏంటిది ఆ భాగం? ఆహార వాహిన, జీర్ణాశయమా, ఆంత్రమూలమా, ఉండుకమా? స్టమక్ బెండ్ అయి ఉండేటువంటి భాగాన్ని మనం ఏమంటాం? ఆంత్రమూలం. నెక్స్ట్ శ్రీరాశయపు ప్రతిచర్యకు ఉదాహరణ. అంటే శ్రీరాశయపు అంటే యాంటీ అంటే పెరిస్టాలిటిక్, వ్యతిరేక పెరిస్టాలిటిక్ చలనం. వ్యతిరేక పెరిస్టాలిటిక్ చలనానికి ఉదాహరణగా మనం ఏం చెప్పొచ్చు అంటే వాంతుల, శోషణమా, పెరిస్టాలిటిక్ చలనమా? నెక్స్ట్ జీర్ణమండలం అంటే చూడండి వామిటింగ్స్ అనేవి వ్యతిరేక పెరిస్టాల్టిక్ చలనానికి ఎగ్జాంపుల్. నెక్స్ట్ బొమ్మలో సూచించిన చోట ఉండే కవాటం. ఇక్కడ మళ్ళీ మనకు డయాగ్రామ్ ఇచ్చిండు. ఆ డయాగ్రామ్లో ఉన్నటువంటి కవాటం ఇక్కడ ఇందాక చెప్పుకున్నట్టు మనకి స్టమక్ అనేది ఉంటుంది. స్టమక్ చూసినట్టుగా ఈ విధంగా మనకి యూ షేప్లో ఉన్నటువంటి నిర్మాణం ఉంటుంది. ఇక్కడ ఒక కవాటం అనేది ఉంటుంది. ఈ కవాటం పేరు ఏంటని అడగటం జరుగుతుంది. ఈ కవాటాన్ని ఏమంటారు? ఆన్సర్ పైలోరిక్ కవాటం అని అంటం జరుగుతుంది. పైలోరిక్ కవాటం ఏం చేస్తుంది? స్టమక్లో ఉన్నటువంటి ఫుడ్ని లిటిల్ బై లిటిల్ ఇక్కడ స్మాల్ ఇంటెస్టైన్లోకి పాస్ చేయడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ పాక్షికంగా జీర్ణమైన ఆహారం. ఇక్కడ పాక్షికంగా జీర్ణమైన ఆహారం అనేది మనం అబ్జర్వ్ చేస్తే ఎక్కడ ఉంటుందంటే పాక్షికంగా జీర్ణమైంది బోలసు ఎముక కండరము పైన టైం అని ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ టైం కాదు కైము, కైము కాదు టైం కాదు అది కైము, కైము ప్లస్ బోలస్ పాక్షికంగా జీర్ణమైంది. పాక్షికంగా జీర్ణమైనటువంటి ఆహారం స్టమక్లో ఉన్నది ఏదంటే కైము. పాక్షికంగా జీర్ణమైనటువంటి ఆహారం నోటిలో ఉన్నది ఏంటిదంటే బోలస్. ఈ రెండు పాక్షికంగా జీర్ణమవుతాయి. ఇక్కడ విడివిడిగా అడిగితే ఆన్సర్ విడివిడిగా చెప్పాలి. ఇక్కడ కలిసి అడిగింది కాబట్టి రెండు వస్తాయి, కైమ్ అండ్ బోలస్. నెక్స్ట్ నాలుక రుచిగ్రాహకం. నాలుక రుచిగ్రాహకం కనుక రుచిని గ్రహించుటలో ఏ నాడి ముఖ్యమైనది? రుచిని, నాలుక రుచిని గ్రహించడానికి ఉపయోగపడే నాడి కపాల నాడి ఎన్నోది అని అడుగుతుంది. ఇక్కడ ఎన్ని 6, 5, 10 ఇవ్వటం జరిగింది. 10 దృక్నాడి అంటున్నాడు. అసలు దృక్నాడి అంటే దృశ్యానికి సంబంధించింది అది కాదు. నెక్స్ట్ అది పోతే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ నాడి ఒకటి ఉంది, అదే 10వ కపాల నాడి. దీన్నే వేగస్ నాడి అంటారు, అతిపెద్ద నాడి అంటారు. ఇది హృదయాన్ని అదేవిధంగా క్లోమాన్ని కూడా నియంత్రించేటువంటి నాడి 10వ నాడి కపాల నాడి. అదే నాడి మనకి ఇక్కడ రుచిని తెలుసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బిట్, నోటిలో ఆహారం ఉన్నప్పుడు లాలాజల పరిమాణం ఏమవుతుంది? పెరుగుతుందా, తగ్గుతుందా, పైవేది కాదా, మారదా? ఆహారం అనేది పెరిగినప్పుడు ఆటోమేటిక్గా సలైవా అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది. సలైవా అనేది కూడా ఇంక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ జఠరసములో ఉన్న ఆమ్లము. జఠరసములో ఉన్న ఆమ్లము, జఠరసం అంటే స్టమక్లో ఉన్నది. స్టమక్లో ఏ ఆమ్లం ఉంటుంది మన అందరికీ తెలిసింది. సల్ఫ్యూరిక్ ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లమా, సిట్రిక్ ఆమ్లం అంటే ఇక్కడ ఉండేటువంటి ఆమ్లం ఏంటంటే హైడ్రోక్లోరిక్ ఆమ్లం. హైడ్రోక్లోరిక్ ఆమ్లం. pH విలువ 7 కన్నా తక్కువైతే ఆ పదార్థం ఆమ్లమా, క్షారమా, తటస్థమా, హార్మోనా? 7 కన్నా 7 ఉంటే న్యూట్రల్, 7 కన్నా ఎక్కువ ఉంటే అది బేసు, 7 కన్నా తక్కువ ఉంటే acid. So option is the correct. Next మానవుడిలో దంత విన్యాసం. మానవులో దంత విన్యాసము ఎలా ఉంటుందంటే 2 1 2 3 అని మనం చెప్పుకోవడం జరిగింది. 2 1 2 3. ఫస్ట్ ఈ 2 ఏంటివి? కుంతకాలు, 1 రదనికలు, అగ్ర చర్వణకాలు, చర్వణకాలు. నెక్స్ట్ మానవుడు కడుపు నిండి ఉండి ఇంకా ఎలాంటి ఆహారం స్రవించబడి ఆకలిని అణిచివేస్తుంది ఈ హార్మోను. మానవుడు అనే కడుపు నిండినప్పుడు రిలీజ్ అయ్యే హార్మోన్ ఏంటంటే స్టమక్ ఫుల్ అయిందని చెప్పే హార్మోన్ గ్రీలిన్ కాదు. గ్రీలిన్ అనేది ఆకలి అవుతుంది అనే విషయాన్ని తెలియజేసే హార్మోన్ గ్రీలిన్. నెక్స్ట్ వాసోప్రెసిన్ అనే హార్మోన్ మీకు ఐడియా ఉంది. అది ఇన్సులిన్లో అంటే అతిమూత్ర వ్యాధిలో వస్తుంది వాసోప్రెసిన్ హార్మోన్. ఇక్కడ ఇన్సులిన్ అనేది షుగర్ వ్యాధిలో వస్తుంది. మిగిలింది ఏంటి? లెప్టిన్. ఈ లెప్టిన్ అనేది చూసినట్టుగైతే మన ఆకలి అంటే స్టమక్ ఫుల్ అయింది ఏమీ తినొద్దని చెప్పేది లెప్టిన్ అనే హార్మోన్. ఇది ఆన్సర్. నెక్స్ట్ మానవుని జీర్ణక్రియను ప్రారంభించు ఎంజైము. మానవునిలో జీర్ణక్రియను ప్రారంభించు ఎంజైము. మానవుల్లో జీర్ణక్రియను ప్రారంభించే ఎంజైమ్ ఏంటిది? ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది జీర్ణక్రియ అంటే మౌత్లో స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ స్టమక్లో, ఆ తర్వాత స్మాల్ ఇంటెస్టైన్లో జరుగుతుంది. అంటే ఇక్కడ ఎక్కడ ప్రారంభం అవుతుంది అంటే నోట్లో జరుగుతుంది. నోట్లో ఉన్నటువంటి ఎంజైమ్ ఏంటిది అంటే లాలాజల amylase. Answer is the correct. Next పిండి పదార్థాలపై లాలాజలం యొక్క చర్యను నిరూపించుటకు నీవు ఏ కారకాన్ని వాడతావు? ఏ కారకాన్ని వాడతావు? ఏ కారకాన్ని? పిండి పదార్థాలు అంటే ఇది మనకు తెలిసిందే కదా, ప్రతి దాంట్లో వస్తుంది ఎప్పటి నుంచో, ప్రతిదీ తెలిసిందే మనకి అయోడిన్. నెక్స్ట్ బిట్టు చూడండి, 18th bit. రెండో మెదడు అనగా, రెండో మెదడు అనగంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి లెసన్లో కూడా మనకి రెండో మెదడు అనే పదం రావడం జరిగింది. రెండో మెదడు అంటే ఏంటంటే నెక్స్ట్ జీర్ణ నాడి వ్యవస్థని మనం రెండో మెదడుగా ట్రీట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఆకలితో రజని ఏడుస్తుంది. ఆమె జీర్ణాశయంలో ఆకలి ప్రచోదనాలకు కారణమయ్యే హార్మోన్ ఏది అంటాడు. ఇందాకే చెప్పుకున్నాం, ఆకలి అయినప్పుడు మనకి ఏ హార్మోన్ రిలీజ్ అవుతుంది స్టమక్లో అనేది చెప్పుకున్నాం, అదే గ్రీలిన్. అదే స్టమక్ ఫుల్ అయితే లెప్టిన్ రిలీజ్ అవుతుంది. వాసోప్రెసిన్ అంటే చెప్పుకున్నాం మనం ఇప్పుడే. నెక్స్ట్ థైరాక్సిన్. థైరాక్సిన్ అనేది థైరాయిడ్ గ్లాండ్లో ఉండేటువంటి హార్మోను. నెక్స్ట్ జీర్ణాశయము ఆంత్రమూలంలోకి తెరుచుకునే చోట ఉండే సంవరణి కండరం. జీర్ణాశయము ఆంత్రమూలంలోకి తెరుచుకునే దగ్గర ఉండే సంవరణి కండరం. ఇందాకే మనం ఇప్పుడే వచ్చింది మనకి, ఇది మళ్ళీ రిపీట్ అయింది. కార్డియాకా, పైలోరికా, ఆరలా, గ్యాస్ట్రిక్ అంటే ఇక్కడ ఆంత్రమూలం జీర్ణాశయం మధ్యలో ఉండేది pyloric. Is the correct answer. Next ఆకలి కోరికలు ఎంత సమయం కొనసాగుతాయి? ఆకలి కోరికలు ఎంత సమయం కొనసాగుతాయి? చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది, ఇంతకుముందు ఎగ్జామ్స్లో అడిగినటువంటి ఇంపార్టెంట్ బిట్. 30 నుంచి 45 మినిట్స్, 30 to 45 minutes ఆకలి కోరికలు కొనసాగుతాయి. ఆ తర్వాత ఆకలి అనే ఫీలింగ్ తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుందంటే అప్పటికి మన బాడీలో ఉన్నటువంటి గ్లైకోజన్ గ్లూకోజ్గా మారి బ్లడ్లోకి వచ్చి చేరడం జరుగుతుంది. ఇప్పుడు గ్లూకోజ్ లెవెల్స్ బ్లడ్లో ఇంక్రీజ్ అవుతాయి కాబట్టి ఆకలి అనే ఫీలింగ్ అనేది ఆటోమేటిక్గా సప్రెస్ అవుతుంది, తగ్గిపోతుంది. నెక్స్ట్ మనకు కడుపు నిండుగా ఉండి ఎలాంటి ఆహారం అవసరం లేదు అనిపించినప్పుడు స్రవించబడే హార్మోన్ ఇది ఇప్పుడే వచ్చింది, ఇది లెప్టిన్ అని చెప్పుకోవడం జరిగింది. స్టమక్ ఫుల్ అయితే వచ్చే యూజ్ అయ్యేది లెప్టిన్.
నెక్స్ట్, క్రింది బొమ్మను గుర్తించండి. క్రింది బొమ్మను గుర్తించండి. అవసరం లేదు అనిపించినప్పుడు ఒక హార్మోన్. ఇక్కడ మనకి క్రింది బొమ్మ అనేది ఇక్కడ యాక్చువల్గా ఇవ్వలేదు. ఇక్కడ మనకి ఏముంటుందంటే ఈ విధంగా ఉన్నటువంటి మైక్రోవిల్లై అనేది ఉంటుంది. ఈ మైక్రోవిల్లై ఇలా మైక్రోవిల్లై ఉండి దీంట్లో దీనికి సంబంధించింది ఇది ఆన్సరు ఆన్సర్ చూసుకోండి. నెక్స్ట్ లాస్ట్ అయిపోయినవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. Thank you.